హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈరోజు మనకి 2 BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, ఫ్లాట్ చూడొచ్చండి. లోపల ఫాల్ సీలింగ్ అంతా బాగుందండి. 2 BHK ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి గొల్లపూడి అండి, vijayawada. Vijayawada గొల్లపూడిలో వచ్చిందండి. త్రిబుల్ ఎస్ కాలనీలో ఉందండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. నార్త్ ఫేసింగ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ నార్త్ ఫేసింగ్ అండి. లోపల చూడవచ్చండి, చాలా బాగుంది ఫ్లాట్ కూడా. ఈ మొత్తం వచ్చేసండి 1000 SFTతో వస్తుందండి. నార్త్ ఫేసింగ్ 1000 SFT అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 28 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. ఇది కన్స్ట్రక్షన్ కూడా అండి 4 ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ అండి. చాలా కొత్త ఫ్లాటేనండి. ఇది ప్రైస్ వచ్చేసండి 28 ల్యాక్స్ అండి, 28 లక్షలు అండి ప్రైస్. బైక్ పార్కింగ్ ఉందండి బయట చూడొచ్చు. రోడ్ ఫెసిలిటీ కూడా బాగుంది. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house associates సంప్రదించండి. అలాగే మరిన్ని properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.